నమస్తే. ప్రపంచ దేశాల్లో ఉదాహరణ చెప్పుకోవాలంటే యూరోప్లో ముస్లిం పాపులేషన్ పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ లిబరల్ విధానాలు, శరణార్థుల్ని చేర్చుకోవడం ఇలాంటివి వాళ్ళ విధానాల్లో ఉన్నాయి కాబట్టి అక్కడ వాళ్ళ జనాభా పెరుగుతుంటే, ఒక దేశం ఉంది అల్బేనియా. ఆ దేశంలో మాత్రం ముస్లిం జనాభా తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న జనాభా, ఆ గవర్నమెంట్స్ వాళ్ళు శరణార్థుల్ని, ఇతర దేశాలని వాళ్ళ దేశానికి రానివ్వరు స్ట్రిక్ట్గా. ఎవరు ఏ మత విశ్వాసాన్ని నమ్ముకుంటారో ఆ విశ్వాసాన్ని నమ్ముకోవడమే తప్ప ఎటువంటి ప్రచారాలు కానీ మత మార్పిడులు కానీ ఆ దేశం అనుమతించదన్నమాట. అక్కడ ముస్లిం జనాభా తగ్గుతుంది. ఇకపోతే ఇండోనేషియాలో రాను రాను హిందూ జనాభా పెరుగుతూ ఉంది. ఈవెన్ ఆ దేశం రాజు, రాణి వాళ్ళిద్దరు కూడా హిందూ మతాన్ని స్వీకరించిన వ్యక్తులు. అది ఒక విధంగా చెప్పుకోవాలంటే గుడ్ న్యూస్ అని చెప్పాలి. మన దేశంలో ఉన్న విధానాల వలన ఇక్కడ ముస్లిం జనాభా పెరుగుతూ ఉంది కంపేర్ చేసుకుంటే హిందూ జనాభాతో. కాబట్టి మన దేశంలో కూడా కొంచెం స్ట్రిక్ట్ విధానాలు అనుసరించి మత మార్పిడిని తగ్గించగలిగితే బాగుంటుందని నా అభిప్రాయం. దీనికోసం మన యూపీలో అరెస్ట్ అయిన ఒక బాబా, ఆయన పెద్ద రాకెట్ నడిపాడని ఆ దర్యాప్తులో తేలుతూ ఉంది. కాబట్టి స్ట్రిక్ట్గా ఓటు బ్యాంక్ రాజకీయాలు కాకుండా దేశానికి ఏది హితమో అది ప్రభుత్వాలు చేస్తే బాగుంటుందని నమ్ముతూ thank you.